బ్యూటీ ఫ్యాషన్ కాంపిటీషన్స్ అంటే కేవలం అందం, సౌందర్యం మాత్రమే కాదని నిత్య జీవితంలో మన ఆలోచన విధానం, సామాజిక అవగాహన, మానవీయ విలువలు ఇటువంటి అంశాలతో సంపూర్ణ వ్యక్తిత్వమే మిస్ క్రౌన్కు ఎంపిక చేస్తాయని తెలుగు రాష్ట్రాల నుంచి ఫెమినా మిస్ ఇండియా ఫైనలిస్టులు ప్రకృతి, భవ్యారెడ్డి తెలిపారు. New York fashion week, London fashion week, Dubai fashion week, Lakme fashion week వంటి ప్రఖ్యాత అంతర్జాతీయ ఈవెంట్లలో సత్తా చాటిన ప్రముఖ సంస్థ NIFD గ్లోబల్ ఆధ్వర్యంలో ఫెమినా మిస్ ఇండియా తెలంగాణ ప్రకృతి కంబం, ఫెమినా మిస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ భవ్యారెడ్డిలతో ప్రత్యేక ఇంటరాక్టివ్ సెషన్ నిర్వహించారు.
మరికొద్ది రోజుల్లో జరగనున్న ఫెమినా మిస్ ఇండియా 2024 పోటీల్లో ఈ ఇరువురు తెలుగు రాష్ట్రాల తరఫున పోటీ పడనున్నారు. ఈ రంగంలో రాణించడానికి వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన తమ విద్యార్థులకు మార్గనిర్దేశం చేసిన ఇరువురిని NIFD global centre director Sanjay Saraswat ప్రత్యేకంగా అభినందించారు. డ్రెస్సులు వ్యక్తిత్వానికి ప్రతీక కాదు, దక్షిణాది అమ్మాయిలకు బ్యూటీ పేజెంట్స్ లో గుర్తింపు పెరిగింది. హైదరాబాద్ తో పాటు కర్ణాటక, తమిళనాడు వంటి ప్రాంతాల నుంచి ఈ రంగంలో అద్భుత నైపుణ్యాలున్న అమ్మాయిలు రాణిస్తున్నారు. యువతలో పరిపక్వత పెరిగింది, కానీ అవగాహన పెరగాలి. పిల్లలు ఫ్యాషన్ రంగంలో ఆసక్తి చూపిస్తుంటే తల్లిదండ్రులు ఇబ్బందిగా భావిస్తున్నారు. మంచి చెడులు అనేవి అన్ని రంగాల్లో ఉన్నాయి, కానీ ఫ్యాషన్, మోడలింగ్, సినిమాలు అనేసరికి సమాజం సులభంగా జడ్జి చేస్తోంది. మోడర్న్ డ్రెస్సులు మా వ్యక్తిత్వానికి ప్రతీక కాదు, కుటుంబ సభ్యుల ప్రోత్సాహం వల్లే రాణించగలుగుతారు. సంస్కృతి సంప్రదాయాలకు విలువ ఇవ్వడంతో నార్త్ ఫ్యాషన్ ఔత్సాహికుల్ని సైతం హైదరాబాద్ అక్కున చేర్చుకుంటోంది. దక్షిణాదిలో సృజనాత్మకత, ఐడియాలజీ, నైపుణ్యాలను వారు అద్భుతంగా వాడుకుంటున్నారు. ఈ రంగంలో బాహ్య, అంతర్ సౌందర్యం రెండు ముఖ్యమే, కానీ రంగు, రూపు మాత్రమే విజేతగా నిలబెట్టలేవని ఫెమినా మిస్ ఇండియా ఫైనలిస్టులు అంటున్నారు.
నేను 3 ఇయర్స్ ట్రై చేశాను ఇక్కడ దాకా రావడానికి, and it's been a struggle. చాలా ఆబ్స్టకల్స్ వచ్చాయి, చాలా మెంటలీ స్ట్రాంగ్ ఉండాల్సి వచ్చింది, but it's really worth it. Every year నేను కొంచెం కొంచెం నేర్చుకుని I have made it here. I'm more confident, and ఇప్పుడు ఎంత ప్రిపేర్ అయ్యానంటే I'm ready to give a fight to all the other contestants. But going into this competition, I'm going with a very calm mind and to make the best of the experience. ఈ రోజు ఇక్కడ NIFD గ్లోబల్కి వచ్చాము అండ్ చాలా మంచిగా వాళ్ళు welcome చేశారు. వచ్చి రోజెస్ ఇచ్చారు, హాయ్ ఎలా ఉన్నారు, కంగ్రాచులేషన్స్, అందరూ ఎంత స్వీట్ గా మాట్లాడారు. And we had a very beautiful interactive session with them. మంచి మంచి క్వశ్చన్స్ అడిగి వాళ్ళ గురించి తెలుసుకుని ఈ జర్నీలో ఏమేం చేయాలి, ఎలా ఉండాలి, మీ కాంట్రిబ్యూషన్ ఏముంది and the challenges you face, also మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, is it tough, and just ఇది బ్యూటీ గురించా, జస్ట్ వాక్ గురించా, అవన్నీ అడిగి చాలా it was a very beautiful session and I'm looking to make Telangana very very proud. So thank you.
పరిమితులు లేకుండా నచ్చగలిగింది చేయగలిగినప్పుడే మహిళా సాధికారత వస్తుంది. ఒకప్పటిలా స్టిగ్మా లేకపోయినప్పటికీ పూర్తిగా లేదు అనలేమని భవ్యరెడ్డి అన్నారు. గతంలో ఒక ఆటో డ్రైవర్ కూతురు సైతం విజేతగా నిలిచిన సందర్భాలు ఉన్నాయి. ఫిజికల్, మెంటల్, ఎమోషనల్ గా స్థిరంగా ఉంటూ గ్లోబల్ వేదికపై సత్తా చాటడానికి వినూత్నంగా ప్రయత్నిస్తున్నామని భవ్యరెడ్డి తెలిపారు. దేశంలో Femina Miss India, Miss Universe India వేదికలు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపునిస్తాయని భవ్యరెడ్డి అన్నారు.
ఈ ఇయర్ నేను ఫస్ట్ టైం కంపీట్ చేశాను అనమాట. అండ్ నేను ఫెమినా మిస్ ఇండియా ఆంధ్రప్రదేశ్ 2024 టైటిల్ గెలిచాను. అండ్ ఇక్కడ నేను NIFD గ్లోబల్ హైదరాబాద్కి గెస్ట్ లాగా వచ్చాను. అండ్ స్టూడెంట్స్ అందరూ చాలా చాలా they were very sweet అనమాట. చాలా రెస్పెక్ట్ ఇచ్చారు and they were getting me flowers. చాలా హ్యాపీగా అనిపించింది. They asked me a few questions and ఈ మిస్ ఇండియా జర్నీ ఎలా ఉంటుంది, ఫర్దర్గా కంపీట్ చేయాలనుకున్న వాళ్ళకి టిప్స్ ఏంటి అని మేము ఇవాళ చెప్పడం జరిగింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. The experience is extremely good.
Femina Miss India 6 దశాబ్దాలుగా మహిళలకు సాధికారత కల్పించి జాతీయ, అంతర్జాతీయ స్టార్డంలోకి ప్రవేశించిన సందర్భంగా జరుపుకుంటున్నందున దాని వారసత్వం భారతదేశ సామాజిక ఫ్యాబ్రిక్ పై శాశ్వత ప్రభావాన్ని చూపుతూనే ఉంది. అసాధారణమైన మహిళల ప్రతిభ, తెలివితేటలు, అందాన్ని హైలైట్ చేయడానికి ఈ పోటీ అంకితం చేయబడింది. ఈ సెషన్ విద్యార్థులకు థ్రిల్లుగా, స్ఫూర్తిగా మిగిలింది. వారికి అమూల్యమైన అనుభూతులను అందించింది. ఫ్యాషన్ డిజైన్ పరిశ్రమలో ప్రతిభను, ఆవిష్కరణలను పెంపొందించడానికి NIFD గ్లోబల్ కట్టుబడి ఉంది అని నిర్వాహకులు చెప్పుకొచ్చారు.